అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. వాసిరెడ్డి సీతాదేవి గారి మరో దెయ్యం కథ నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెండో భాగం జరిగిన కథ. వాళ్ళ ఊర్లో జరిగిన హత్యా రహస్యం చెప్తానని భైరవమూర్తి అనే ఒక ఆయన టెలిగ్రామ్ పంపగానే ముందు వెనక ఆలోచించకుండా ఒక రచయిత హడావిడిగా రైలెక్కేశాడు. ఇక మీదట నల్లమల అడవుల్లో కొండల అంచుల్ని చుట్టుకుంటూ కొండ చిలువలా పోతోంది రైలు. కిటికీ నుంచి బయటకు చూస్తుంటే మనసు బిక్కుబిక్కు మనసాగింది. ఒక చిన్న స్టేషన్లో బండాగింది. స్టేషన్ ఆ చీకట్లో కనిపించడం లేదు. చిన్న దీపం ఎక్కడో మిణుకు మిణుకుమంటూ కనిపిస్తోంది. నా పెట్టెలో ఉన్న వాళ్ళంతా దిగిపోతున్నారు. ఇదే స్టేషన్? గాజులపాలెమా? చివరిగా దిగుతున్న ఆడమనిషిని అడిగాను. కాదు, తోకపల్లి. గాజులపాలెం వచ్చే స్టేషనే అని దిగేసింది ఆ ఆడకూతురు. బండి పొగ వదులుతూ బయలుదేరింది. బిక్కుబిక్కుమంటూ ఒక్కడే కూర్చున్నాను. బయటికి చూడాలంటే భయంగా ఉంది. చిమ్మ చీకట్లో కనిపించే రకరకాల చెట్లు చేమలు అనేక రూపాల్లో కనిపిస్తున్నాయి. ఈ కొండలలో అరణ్యాల మధ్య ఈ మార్గం ప్లాను ఏ ఇంజనీరు వేశాడో, ఎంతమంది కూలీలు రాత్రింబవళ్ళు పనిచేశారో. అనాది నుండి మానవుడు ప్రకృతి మీద విజయాన్ని సాధించడానికి పోరాడుతూనే ఉన్నాడు. ఆ పోరాటం నుంచి ఉద్భవించిందే కదా ఈ నాగరికత, విజ్ఞానం. ఆలోచనలో ఉన్న నేను రైలాగడాన్ని గమనించలేదు. గాజులపాలెం, గాజులపాలెం అని పోర్టర్ హెచ్చరించాడు. నేను చివ్వున లేచి సూట్ కేస్ చేత్తో పట్టుకొని బండి దిగాను. ప్లాట్ఫామ్ అంత కిందకు ఉందని నేను ఊహించక బొక్క బోర్లా పడ్డాను. పెట్టె అల్లంత దూరంలో పడింది. పెద్దగా దెబ్బలు తగల్లేదు. చివుక్కున లేచి నిల్చున్నాను. ఎవరూ చూడలేదు కదా అని చుట్టూ కలియ చూశాను. అప్పటికే బండి బయలుదేరింది. గార్డు పెట్టె ముందు నుంచి పోతున్నప్పుడు అతను చేయి ఊపాడు. పలకరింపుగా నవ్వాడేమో, కనిపించలేదు. ప్లాట్ఫామ్ మీద ఎవ్వరూ లేరు. నాతో పాటు వేరే బోగీల్లో నుంచి దిగిన వాళ్ళు స్టేషన్ బయటకు వెళ్ళిపోయారు. టికెట్లు తీసుకొని స్టేషన్ మాస్టర్ కూడా వెళ్ళిపోయాడు. నాకేం చెయ్యాలో తోచక నిలబడి ఆలోచిస్తున్నాను. దుమ్మలగూడెం దారెటో తెలియలేదు. ప్లాట్ఫామ్ చివర్లో వెలుగుతున్న ఆ చిన్న దీపాన్ని కూడా ఆర్పేశాడు పోర్టరు. ఎందుకోయ్ అది కూడా ఆర్పుతావు అరిచాను నేను. కానీ వాడు వినిపించుకోలేదు. పట్టాలకు అడ్డంగా దాటి వెళ్ళిపోయాడు. వాడి ఇల్లు, ఇల్లేమిటి, ఇల్లు లాంటిదేదో ఆ పట్టాలకు అవతల ఉండి ఉండాలి. రో వెళ్ళేవాడు వెళ్ళక కాస్త దీపం ఆర్పడం ఎందుకు?
అడిగేవాడెవడు? చూడబోతే ప్రతి సంవత్సరం రైలు టికెట్లు పెరుగుతూనే ఉన్నాయి. అంతకుముందే స్టేషన్ మాస్టర్ తన గది మూసేసి వెళ్ళిపోయాడు. అంతా నిర్మానుష్యంగా ఉంది. స్టేషన్ మాస్టారు గదికి ఆనుకొని చిన్న షెడ్లో మినుకు మినుకుమంటూ దీపం ఉంది. అక్కడ ఎవరైనా లేకపోతారా అన్న ఆశతో అటు నడిచాను. రెండు విరిగిపోయిన బల్లలు బోసిగా నా ముఖంలోకి చూశాయి. అక్కడ కూర్చోవాలనిపించలేదు. ఎటు వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? మరోసారి ప్లాట్ఫామ్ మీద అటూ ఇటూ తిరిగాను. చూపు ఆనినంత దూరం చూడ్డానికి ప్రయత్నించాను. వాతావరణం నల్ల ముసుగు వేసుకున్న ముస్లిం స్త్రీలా ఉంది. అంతా నలుపు. అల్లంత దూరంలో జువ్వి చెట్టు జుట్టు విరబోసుకున్న దెయ్యాల్లా ఉన్నాయి. అనేక కీచురాళ్ల ధ్వనులు, చీకట్లో జుట్టు విరబోసుకొని ఉన్న దెయ్యాలే బీభత్సంగా ఏడుస్తున్నట్లున్న భయంకరమైన ధ్వనులు, విసుగు విరామం లేని ధ్వనులు. నేను కాళ్లను గట్టిగా నేలకు తన్నిపట్టి నిల్చున్నాను. ఏదో భయం గుండెల్లో, కాళ్లల్లో వణుకు. నాకు బుద్ధి లేదు. ఎవడో ఇచ్చిన టెలిగ్రామ్ను చూసి బయలుదేరడమేమిటి? పైగా వాడెవడో రాత్రికి రాత్రి తెల్లవారకుండానే రమ్మనడం, నేనందుకు సిద్ధమై బయలుదేరడం నా బుద్ధిహీనతకు నిదర్శనం. ఛా, ఇదేమిటి నేనింత పిరిగ్గా ఆలోచిస్తున్నాను? బిఏ చదివే రోజుల్లోనే తోటి విద్యార్థులతో పందెం వేసి ఒంటరిగా అర్ధరాత్రిపూట శ్మశానానికి వెళ్ళి అక్కడున్న తుమ్మ చెట్టుకు కర్చీఫ్ కట్టి వచ్చిన నాకు భయమేమిటి? నా మనసుకు నేనే ధైర్యం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ దారి తెలియదే. దెయ్యాల భయం, భూతాల భయం లేదు. ఇకపోతే ఏ దొంగలైనా దారి కాస్తూ ఉంటారనే నా భయం. కనీసం ఆ భైరవమూర్తికి స్టేషన్కు ఎవరినైనా పంపించమని టెలిగ్రామ్ ఇచ్చి బయలుదేరితే బావుండేది. ఏదో శబ్దమైనట్టుగా అనిపించింది. తలెత్తి తిన్నగా చూశాను. తల విరబోసుకున్న దెయ్యాల్లా కనిపిస్తున్న ఒక చెట్టు నీడలో ఒక ఆకారం కదలడం చూశాను. నా వెన్నులోకి ఏదో జరజర పాకినట్టు అనిపించింది. అక్కడేం లేదు, అంతా నా భ్రమ. అక్కడేం లేదు, అంతా నా భ్రమ. అంతేకాని దెయ్యాలు భూతాలు లేవు, అవన్నీ మానవ కల్పితాలే. హేతువాదాన్ని జీర్ణించుకున్న నా బుద్ధి నా మనసును జోకొట్టడానికి ప్రయత్నిస్తోంది. జారిపోతున్న గుండెను ఎగదోసే ప్రయత్నం చేస్తున్నాను. కాళ్ళు నిలదొక్కుకొని అటుకేసి చూశాను. ఆ ఆకారం నా వైపే వస్తోంది. మనసు బుద్ధిని నోరు మూయించింది. స్పష్టంగా కనిపిస్తోంది, ఇది భ్రమ కాదు. ఆరడుగుల ఎత్తు ఆకారం చీకట్లో తనకేసి నడవడం తన భ్రమ కాదు. అదిగో మరీ దగ్గరవుతుంది. ఎవరది?
ఎవరో మనిషి అయి ఉండాలి. అవును, ఎవడో తనకేసే వస్తున్నాడు. మనిషే, దెయ్యం కాదు. కుడికాలును బాగా పైకెత్తి నేల మీద ఉన్న ఏ విషపురుగునో తొక్కుతున్నట్టుగా బలంగా పాదాన్ని నేల మీద మోపుతూ నడుస్తున్నాడు. అతడు దగ్గరగా వచ్చాడు. తలగుడ్డను తీసి విప్పి భుజం మీద వేసుకుంటూ నా వైపు చూశాడు. ఇంతకీ ఎవరతను? భైరవబూర్తి మనిషేనా? తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ రెండో భాగం సమాప్తం.